హాయ్, నమస్తే అండి. Welcome to Shree Shresta Oils. మనం వెంగళరావు నగర్, సిద్ధార్థ నగర్ ఆ ఏరియాలో ఉన్నామండి, హైదరాబాద్. ఇప్పుడు మనం మన చెక్క గానుగ నూనె అసలు ఎలాగ మనం క్వాలిటీ ఇవన్నీ చెక్ చేయాలి అన్న దాని మీద ఈ వీడియో మా కస్టమర్స్ అందరికీ ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నామండి. Please come, first production room నుంచి స్టార్ట్ చేద్దాం. మా స్పెషాలిటీ ఏంటంటే మన ఇంట్లో ఎలా ఆలోచిస్తామో ఒక మంచి ఉద్దేశంతో సొసైటీకి మన వంతు మంచి చేద్దామని ఒక దృఢ సంకల్పంతో ఇది స్టార్ట్ చేసామండి. 1 year పైనే అవుతుంది. ఇప్పుడు మెయిన్లీ మనకి చాలా డౌట్స్ ఉన్నాయి. 300కి నూనెలు దొరుకుతున్నాయి, 250కి దొరుకుతున్నాయి, 500కి దొరుకుతున్నాయి. అసలు ఏది కరెక్ట్ అంటే మనం ఫస్ట్ చూడాల్సిందండి, ఈ మిషన్లో ఎవరు కొన్నా ఒకేలా తిరుగుతాయండి, మీరు కొన్నా సరే. ఈ మిషన్లో మనం చూడాల్సింది ఇది వుడ్డా కాదా, ఐరన్తో తీస్తున్నారు. మనది వుడ్, ఇది స్టోన్ అండి. నెక్స్ట్ చూడాల్సింది మనం ధరలు కాదండి, మనం చూడాల్సింది mainly raw materials. Raw materials మనం ట్రాన్స్పరెంట్గా పెడతామండి. సన్ఫ్లవర్ సీడ్స్ అండి, షెల్లెస్ చేస్తాం, షెల్తో చెయ్యం మనం అసలు. నువ్వులు, ఇలా ఎవ్రీథింగ్ ప్రతిదీ మనం ఎక్కడైతే ఆయిల్ తీసుకుంటున్నామో ఆ స్టోర్లో కంపల్సరీ చూడాలి. ఎందుకంటే మనకి 10,000లో జీన్స్ ప్యాంట్ దొరుకుద్ది, 5,000లో దొరుకుద్ది, 500లో కూడా దొరుకుద్ది. పల్లీల్లో అయినా ఏ రా మెటీరియల్ అయినా A grade, B grade, C grade అని ఉంటాయి. తక్కువ క్వాలిటీ రా మెటీరియల్ ఇచ్చింది తక్కువ రేటు పెడితే నేను కస్టమర్లను ఒకటి అడుగుతా, మీకు ఓకేనా? నో కదా. మనం ఇవి చిక్కగా ఉంటాయి, సగం వాడితే మనం సగం రేటుకే వచ్చినట్టు. 10 స్పూన్లు అలవాటు ఉన్నోళ్ళు ఇది 5 స్పూన్లే సరిపోద్ది. సో ఆ ప్రైజింగ్ ఎప్పుడు ఎవరిని అడగద్దండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే ఈ నీట్నెస్ ఉండాలి. మేము ఎవ్రీడే క్యాన్స్ ఇలా క్లీన్ చేపిస్తాం, ఎవ్రీడే 365 days. మీరు ఎప్పుడన్నా మా స్టోర్కి రండి. అందుకే నేను రా మెటీరియల్ అంతా కూడా ఎదురుగుండా కస్టమర్లు చూసుకోవాలని పెడతా. ఇదిగోండి కోకోనట్ కురిడీస్, ఇది ఇప్పుడు మార్కెట్లో ఈ వర్షాకాలం చాలా రేట్లు పెరిగినాయి. ఓన్లీ రైనీ సీజన్ వరకే అంటున్నారు, చూడాలి. ఎందుకంటే డైట్ క్యాట్లకి చాలా హెల్దీ అండి ఇది, కూరలకు కూడా వాడుకోవచ్చు. ఇది కేరళ టైప్ స్మెల్ రాదండి. ఎండిపోయిన చెప్పలు తీస్తే ఆయిల్ ఇచ్చేసి కురిడి అని చెప్తున్నారు కొంతమంది. సో రా మెటీరియల్ చూసి దగ్గరుండి కొనుక్కోండి. మెయిన్లీ ఈ హైజీన్ సార్ మెయిన్. మనం ఎవ్రీ డే క్యాన్లు క్లీన్ చేయడం కానించి ఎప్పటికప్పుడు కొత్త కొత్త కొనుక్కుని పాతవన్నీ పడేస్తామండి. అసలు మేము మన ఇంట్లో మనం ఎలా ఆలోచిస్తామో అలాగే ఉంటుంది. ఇప్పుడు మేము మా ఆయిల్ బాటిలింగ్ అన్నీ చెప్తాను మీకు. ఇప్పుడు ఆ నీట్నెస్ అంతా చూసేది ఈవిడేనండి. మా డే వన్ నుంచి మా స్టోర్కి హీరో ఆంటీ, ఇటు చూడండి, మా స్టోర్కి హీరో ఈవిడేనండి పద్మ గారు. ఇంకా మా బ్యాక్ బోన్ అనమాట. ఇదిగోండి, ఇంతంత క్యాన్లు కూడా డైలీ ఆవిడ క్లీన్ చేస్తుంది. ఎందుకంటే సెటిల్ అయిపోయిన తర్వాత కింద మడ్డు ఉండిపోయి మళ్ళా మళ్ళా పోసేస్తారు మన కస్టమర్స్ చూడరని. లేదండి, మనం అప్పుడు వాసన వస్తూ ఉంటాయి ఆయిల్స్ మన. సో ఎవ్రీ డే మీరు ఎప్పుడు వచ్చినా మా స్టోరీ ఇలాగే ఉంటుంది. ఫస్ట్ యాక్చువల్లీ శ్రీశ్రేష్ఠ స్టోరీ ఏంటంటే ఆయిల్స్తో మొదలుపెట్టాం, ఒక 5 ఆయిల్స్తో మొదలుపెట్టాం. అక్కడ నుంచి మీ అందరి సపోర్ట్తో, లేడీస్ ఎంత సపోర్ట్ చేశారంటే they send me to Mizoram, Delhi, Tamil Nadu, Karnataka. I got a central license, we got export license. And actually నేను చదివిందంతా గీతం కాలేజ్ అండి, మా BBM and foreign trade. నా వైఫ్ చదివింది ఏజీబీఎస్సి అండ్ ఆచార్య రంగాలో MBA, వీటి మీదే, అంటే ఫుడ్ ఇండస్ట్రీ మీద. సో మనం మెయిన్లీ ఇది చూడాలండి, bottling. We got a food grade bottles, normal plastic కాదు, లాక్ సిస్టమ్స్. మన దగ్గర పల్లి నూనె, నువ్వులు, కురిడి కోకోనట్ ఆయిల్, షెల్లెస్ సన్ఫ్లవర్ ఆయిల్, నల్ల నువ్వుల నూనె, కుసుమ oil, zero cholesterol, very good for heart. ఎప్పుడు మనం ఆయిల్స్ రొటేట్ చేయాలండి. కాచిన ఆముదం ఉంటుంది. ఇప్పుడు కౌగి, బఫెలో గీ ఇవన్నీ మనకి ఒంగోలు నుంచి తెప్పిస్తున్నాం అండి, ఒక పెద్ద ఆయన దగ్గర. చాలా ప్యూర్ ఉంటుంది, జీరో కంప్లైంట్. అండ్ Millets వచ్చేసరికి the most important nowadays people are using. మనం అపోలోలో వన్ ఆఫ్ the director గారు వాళ్ళు మిలెట్ అండ్ డిస్ట్రిబ్యూటర్, వాళ్ళు పర్మిషన్తో నేను డిస్ట్రిబ్యూషన్ తీసుకుని మన బ్రాండ్ మీద ఇస్తున్నారు వాళ్ళు. వాక్యూమ్ ప్యాక్, మీకు పురుగు అనేది ఉండదు. The latest technology మెషినరీతో వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు, ఎవరి చేతులతో పట్టుకుని అన్హైజీన్గా ఉండదండి. సో రాగి పిండ్లు, హనీ, ఉప్మా రవ్వలో, ఇడ్లీ రవ్వలో, ఇవన్నీ కూడా వాక్యూమ్ ప్యాక్ సార్, because మీ ఆరోగ్యం గురించే మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు చేతులు పెట్టేసి ఆ చెమట చేతులు పెట్టేసి ప్యాక్ చేయటాలు, this not healthy. And coming to snacks, పిల్లల కోసం మేము చాలా హెల్దీ స్నాక్స్ అండి. నువ్వుల చిక్కీలు వారానికి ఒకసారి తినాలి పిల్లలు. 6 సీడ్ చిక్కీస్, ఇలా దంపుడు కారాలు మా వాళ్ళతోనే కొట్టిస్తానండి. Even for pink salt I have a lab reports. And ఇది ఎంతమంది ఇస్తున్నారో నాకు తెలియదండి. ఒక బ్రాండెడ్ ల్యాబ్స్ నుంచి నేను సర్టిఫికేట్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, విమ్టా ల్యాబ్స్ నుంచి. గ్రౌండ్నట్ ఆయిల్, ఇప్పుడు కోకోనట్ ఆయిల్ చాలామంది వాడుతున్నారు డైట్కి. సో ఎవ్రీథింగ్ గాట్ అప్రూవ్డ్ అండి. మాకు ఇవన్నీ సెంట్రల్ లైసెన్స్ ఇచ్చి బాలునాయక్ సార్, మా central director licence FSSAI deputy director Balunayak sir చాలా బాగా సపోర్ట్ చేశారు. ఆయనే నాకు గైడ్ చేశారు, నువ్వు రా మెటీరియల్స్ చూపించు, తక్కువ క్వాలిటీ రా మెటీరియల్స్ ఇచ్చేసి రేట్లు తగ్గించేసి ఆరోగ్యాలతో ఆటలాడుతున్నారు అంటే. అప్పుడు నాకు హిట్ అయ్యి నేను మా ఎంప్లాయీస్, ఈరోజు హాలిడే అండి, మా ఎంప్లాయీస్ కూడా బాబు మీరు అడ్జస్ట్ అవ్వండి, అక్కడే మనం రా మెటీరియల్ చూపించాలి, కస్టమర్కి తెలియాలి మనం ఏ క్వాలిటీ వాడుతున్నాం. They are comparing prices. ఇప్పుడు మీరు 340 బయట 300కి ఇస్తున్నారంట, మీరే ఆలోచించండి, మీరే రా మెటీరియల్స్ కొనుక్కోండి. 2.5 కిలోలు వేస్తే కానీ 1 లీటర్ రాదు, ఎలా ఇస్తున్నారు మీరే కొంటే మీకు తెలుస్తుంది. సో ప్లీజ్ ఎవరిని చూడండి, ఏది మోసపోవద్దండి, చూడండి, తీసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ ఎనర్జీ లడ్డు అని పూర్వం వచ్చే మరంరాలు ఉండలు మనం తినేవాళ్ళం, ఇవన్నీ కూడా మన పూర్వ రోజులు గుర్తు చేయడం కోసం పెట్టాను నేను. Full makhana and these all very healthy snacks. Next మన కస్టమర్స్కి ఎప్పుడు కొనటం వెళ్ళటం కాదు, we must have a personal interaction, ఫన్నీగా ఉండాలి. నీ గేమ్ కూడా పెట్టాను. ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్లీ 10 సెకండ్స్ కానీ మీ టైమర్ మీరు స్టాప్ చేయగలిగితే your bill will be waived off. ఇప్పటికి ఒక 5గురు గెలిచారండి. జస్ట్ ఫర్ ఫన్, ఓన్లీ కొనటం వెళ్ళటమే కాకుండా నాకు 8 మిల్లీ సెకండ్స్లో మిస్ అయింది. ఇలా రావాలి, 10 సెకండ్స్ కాగాలి. మీరు 10 సెకండ్స్కి ఎగ్జాక్ట్లీ ఆపితే ఒక ఛాన్స్లో మీ బిల్ ఎంతైనా కానివ్వండి నేను వేవ్ ఆఫ్ చేస్తాను. మేడం చిన్న రిక్వెస్ట్,
Sure sir.
మీరు మా రెగ్యులర్ కస్టమర్, సో చిన్న మా కస్టమర్స్కి మీ ఫీడ్బ్యాక్ కోసం ఒక చిన్న వీడియో, can you, అంటే మీ పర్మిషన్తో.
Sure sir.
Thank you.
She our regular customer from the day one since 1 year అండి. ఆవిడ ఫీడ్బ్యాక్ తీసుకుందాం ఇప్పుడు. మేడం, మన ఆయిల్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి?
చాలా బాగుంటాయి సార్ మీ ఆయిల్స్ అన్నీ కూడా. ప్యూరిటీ అండ్ క్లారిటీగా ఉంటాయి. ముందు మాకు నచ్చేది ఏంటంటే క్లీన్గా ఉంటుంది సార్ మీది స్టోర్. రాగానే క్లీన్గా కనిపిస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది.
యా, మనం క్యాన్స్ ఇవన్నీ రెగ్యులర్గా మనం ఇక్కడే పెడతాం.
అవును.
కస్టమర్కి తెలియాలి మన హైజీన్ అని. ఎవ్రీడే మన ప్రాసెస్ ఇలా ఉంటుంది సార్. క్యాన్స్ అన్నీ క్లీన్ చేస్తాం.
ఆయిల్ కూడా కొంచెం వాడితే చాలు, ఎక్కువ ఏం వాడవసరం లేదు. చాలా చక్కగా ఉంటాయి మీ ఆయిల్స్, బాగుంటాయి సార్ మీవి.
యా, thank you very much అండి. ఇప్పుడు మన Millets ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి సార్ అవి వాడాము అది.
ఇదంతా వాక్యూమ్ ప్యాక్ అండి. ఇది పురుగు పట్టకుండా దీనికోసం వాక్యూమ్ ప్యాక్ అపోలోలో వన్ ఆఫ్ the directors దగ్గర మేము డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాం. సో Millets అన్ని రకాల రాగి పిండి, మళ్ళీ ఇడ్లీ రవ్వలో, ఉప్మా రవ్వలు, millets, quinoa, next low GI rice అన్నీ అండి. హనీ అయితే తులసి, వన తులసి హనీ, నల్లమల్ల ఫారెస్ట్లో పెట్టిన wild multiflora, eucalyptus, litchi. Litchi is our special అండి. చాలా కష్టపడిద్ది ఆవిడ. నైనటాల్ అటు వెళ్ళి కూడా ఆ తోటలో పెట్టి హనీ ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. మనం ఒక ఆయిల్స్తో మొదలుపెట్టి ఈరోజు మోర్ దెన్ 100 ప్రొడక్ట్స్ చేసామండి. అది because of ఇలాంటి కస్టమర్సే మాకు సపోర్ట్ ఇచ్చి ఇంకా ఇంకా ఎంకరేజ్ చేసి, మీ క్లారిటీ ఉంది, మీ హైజీన్ బాగుంది అని ఇంకా ప్రొడక్ట్స్ పెంచమని చెప్పి they supported like anything. అంటే 1 year అయినా సరే మాకు చూడండి ఈ స్టోర్లో ఇంకా స్పేస్ ఉంది. మేము అలా ఏది పడితే అది పెట్టమండి. We select very యూనిక్గా చూసుకుంటాం. ఆ ప్రోడక్ట్ ఇంపార్టెంట్ నాకు. ఇలా స్నాక్స్ అండి పిల్లలకి, కెమికల్ ఫ్రీ సోప్స్. మేడం మీకు ఏం కావాలో చూస్తూ ఉండండి మేడం. Thank you. ఇది దంపుడు కారాలు గుంటూరు నుంచి చేపిస్తానండి మా కజినాలతో. బ్రౌన్ షుగర్ మొత్తం అన్నీ అండి. ఒకటేంటి, ఈవినింగ్ హెల్తీ స్నాక్స్ కావాల్సినవి అన్నీ ఉంటాయండి. ఆయిల్స్తో పాటు మన పిల్లలకి భవిష్యత్తు ఆరోగ్యానికి కావాల్సిన అన్నీ ఉంటాయి మన దగ్గర. ఫైనల్లీ అందరికీ ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, we believe in karma. మేము ఒక మంచి ఉద్దేశంతో జనాలందరికీ ఒక మనం బిజినెస్ చేద్దాం, కానీ కరెక్ట్గా చేద్దాం, జనాలకి మంచి చేయాలి, అలాగే బిజినెస్ రన్ అవ్వాలి, మన బ్రాండ్ పెరగాలి. ఇప్పుడు ఎక్కడెక్కడో తయారైన ఆన్లైన్లో చూసి మనకి ఎలా ప్రొడక్షన్ చేస్తున్నారో తెలియని బ్రాండ్ల కంటే మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే నేనున్నాను, ఇక్కడే ఉంటాను, నేనే managing director, ours is private limited firm అని ఇంత దమ్ముగా చెప్తున్నానంటే మేము ఎంత బాగా చేస్తున్నాం మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ మా కస్టమర్సే బోల్డ్. అసలు ఒక ప్రోడక్ట్ నుంచి 100 ప్రోడక్ట్లు తీసుకొచ్చారంటే మేము కాదండి. Because all my Hyderabad, Telangana, మా సిద్ధార్థ నగర్, మధురా నగర్, వెంగళరావు నగర్ లేడీస్ అందరికీ I'm very thankful అండి, because of all your love and blessings వచ్చింది. ఇంకోటి, కొంతమంది మేము దూరంగా ఉంది రాలేదని భయం కూడా వద్దు. నేను ఏ స్టేట్ అయినా ఏ ఊరైనా ఎక్కడికైనా నేను వెంటనే ఇమీడియట్లీ ఆ రోజుకి ఆ రోజే నేను డెలివరీ బుక్ చేస్తున్నాను. ఇప్పుడు లోకల్లో అయితే అప్ టు 5 కిలోమీటర్స్ డెలివరీ అసలు ఛార్జెస్ లేవు. పైన కూడా ర్యాపిడోకి అంటే కంపెనీ సింక్ అవ్వకూడదు, ఒక 2000 అలా బిల్ చేయమంటే, అలాగే 5 లీటర్ల క్యాన్ తీసుకున్నా కొన్ని ఐటమ్స్ తీసుకున్నా అవుద్ది. సో ర్యాపిడో ఫ్రీ డెలివరీ ఇస్తాను నేను. మెనూ కార్డ్ పంపిస్తాను మీకు వాట్సాప్లో. మీరు నాకు ఈ నెంబర్లు కనపడినట్లకి వాట్సాప్ చేసేయచ్చు. లొకేషన్ ఇవ్వండి, మీ అడ్రస్ ఇవ్వండి, నేను మీ మెనూ కార్డు పంపిస్తాను. మీకు కావాల్సిన ఐటమ్స్ మీ ఇంటి ముందు పెడతాను. మీకు ఎటువంటి క్వాలిటీ తేడా వచ్చినా మీరు ఇమీడియట్లీ వచ్చి నన్ను అడగచ్చు, లేకపోతే నాకు ఫోన్ చేయొచ్చు, ఇమీడియట్లీ I resolve that. దేవుడి దయవల్ల ఇప్పుడు వరకు ఎటువంటిది అలాంటివి రాలా. స్టార్టింగ్లో కొన్ని ప్రొడక్ట్స్ వల్ల, బయట ప్రొడక్ట్స్ వల్ల వస్తే నాకు మన ఏరియా లేడీసే అలా కాదు, ఇది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పి సెలెక్ట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. ఏది పడితే అది పెట్టనండి. జనాల ఆరోగ్యాలతో ఆటలాడే కుటుంబం నుంచి అయితే మేము రాలేదు. We believe in karma, what we give that will come back అని. సో ఇప్పుడు దాకా అందరూ మమ్మల్ని ఆదరించారు. నేను ఉన్నంత వరకు ఈ శ్రీశ్రేష్టలో 100% ప్యూర్ ఆయిల్స్ ఇచ్చే పూచి మాత్రం నాదే. Thank you very much. Stay healthy. Oils అయిపోతే సంచి వరకు వెళ్ళి తెచ్చేయండి, హై రేజ్లో ఏది ఉంటుంది కాదు. మనం చిన్నప్పటి నుంచి సబ్బులకో సోపులకో పేస్ట్లు కొన్ని అలవాటు పడి ఉంటాం. అలా ఆయిల్స్ అనగానే శ్రేష్టమైన ఆయిల్ ఈ శ్రీశ్రేష్ట వాళ్ళది వాడాలని అది ఒక నా ప్యాషన్తో కొద్ది చేస్తున్నాను. Please give me your blessings and love and support. I will keep my word. అందులో మాట తప్పే ఛాన్సే లేదు. నేను చేయలేని రోజున మూసేసుకుని ఇంట్లో కూర్చుంటాను, కానీ జనాల ఆరోగ్యాలతో మాత్రం I don't play. Thank you very much. మీకు ఏం అక్కర్లా వాట్సాప్ పెట్టండి, లొకేషన్ ఇవ్వండి, I send courier అండి. Thank you very much.